Friends, welcome to Jayanthi Telugu vlogs. నేను మీ జయంతి. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి రోడ్ సైడ్ దొరికే మెత్తటి పకోడీ ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని వన్ అండ్ హాఫ్ కప్పు ఉల్లిపాయలు కట్ చేసుకొని తీసుకున్నాను. మీకు ఎంత కావాలో అంత వేసుకోవచ్చు. అందులోనే రెండు మూడు పచ్చిమిర్చి కట్ చేసుకొని వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర, పావు టీ స్పూన్ పసుపు, టేస్ట్కి సరిపడా కారం, టేస్ట్కి సరిపడా సాల్ట్, కొంచెం జీలకర్ర, పావు టీ స్పూన్ వాము క్రష్ చేసుకొని వేసుకోండి. వీటి వల్ల తొందరగా డైజెస్ట్ అవుతుంది. అన్నిటినీ కలుపుకోవాలి. మొత్తం పచ్చిమిర్చి, కారం, ఉప్పు అవన్నీ ఉల్లిపాయలకు పట్టేంత వరకు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ఎంతైతే ఉల్లిపాయలు తీసుకున్నామో అంత శనగపిండి తీసుకోవాలి. మీరు కావాలంటే ఇందులో రెండు టీ స్పూన్లు బియ్యం పిండి అయినా వేసుకోవచ్చు, వేయకపోయినా ఏం ప్రాబ్లం లేదు. కొంచెం ఆయిల్, దీని ప్లేస్లో బటర్ అయినా వేసుకోవచ్చు, లేకపోతే నెయ్యి అయినా వేసుకోవచ్చు. మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. పావు టీ స్పూన్ బేకింగ్ సోడా కూడా వేసుకోండి. ఇప్పుడు వాటర్ వేసుకొని కొంచెం లూజ్గా కలుపుకోవాలి. ఇక నేను చూపిస్తున్నలాగా వస్తే సరిపోతుంది. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోండి. ఆయిల్ మీడియం హీట్ అయిన తర్వాత పకోడీలాగా వేసుకోవడమే. లో టు మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోండి, లేకపోతే లోపల పిండి పిండి లాగానే ఉంటుంది. ఇక నేను చూపిస్తున్నలాగా వస్తే అప్పుడు తీసేయండి, సరిపోతుంది.
ఇలాగా రెండు సార్లు పైకి కిందికి అంటే సరిపోతుంది. ఎక్స్ట్రా ఆయిల్ ఏమైనా ఉంటే పడిపోతుంది లోపట్టి. సేమ్ ఇలాగే రిపీట్ చేయండి పిండి ఉన్నంత వరకు. మొత్తం ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు అదే ఆయిల్లో నాలుగు పచ్చిమిర్చి చీలికలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. మీరు కావాలంటే ఈ స్టేజ్లోనే కరివేపాకు కూడా ఫ్రై చేసుకోవచ్చు. ఇంకా అంతే, పకోడీ అయితే రెడీ అయిపోయింది. Thank you for watching. Please subscribe చేసుకోండి.